హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కృష్ణాష్టమి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో మనం చూస్తున్నాం, నిన్న అంటే ఆగస్టు పదిహేనున ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం మరలా క్రొత్తగా మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే ఉచిత ప్రయాణం మహిళలకు ఆర్టీసీ పల్లె వెలుగుల్లో ఆర్టీసీ పల్లె వెలుగుల్లో ఉచిత ప్రయాణానికి నాంది పలికి నిన్న పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇవన్నీ అంటే ఇక్కడ ఉచితానికి సంబంధించినటువంటివి అన్నీ ప్రారంభమవుతున్నాయి. సో కొన్ని కొన్ని పథకాలు వస్తున్నాయి, ఇస్తున్నారు. ఓకే, బట్ కాకపోతే నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మరి ఎందుకని ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ గురించి కనీసం ప్రస్తావన కూడా రాకుండా పోయింది. రెండు వేల ఇరవై నాలుగులో అనుకున్నారు, రెండు రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో మనం ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావన వస్తుంది అనుకున్నాం. కానీ జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావన రాని పరిస్థితి. ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి నోటిఫికేషన్స్ అండి. నోటిఫికేషన్స్ కనుక మనం చూస్తే గవర్నమెంటు రకరకాల నోటిఫికేషన్స్ ఉన్నాయి. అవి చాలా తక్కువ, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రారంభం అవుతూ ఉన్నాయి. అది లక్ష్యం అనేది ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే లక్ష్యం ఉంటారో, లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ మీరు జాగ్రత్తగా మీరు వీడియోని పూర్తిగా చూడండి. చెప్పే ప్రతి విషయం కూడా మీకు చాలా క్లియర్గా క్లారిటీగా అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఓకేనా? అంటే సార్ మరి నోటిఫికేషన్స్ ఏంటి సార్, నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఇప్పుడు కాదు కదా, ఇది ఎప్పుడు రెండు వేల పదకొండు అయిపోయింది, రెండు వేల పద్నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చాం, రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది, రెండు వేల ఇరవై ఆరు. నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి మీద మామూలు విషయమా? నిరుద్యోగ భృతి అంటే కొన్ని లక్షల మంది ఉన్న రాష్ట్రంలో అభ్యర్థులు ఇప్పటికే మనం చూస్తున్నాం. నేను అనుకుంటాను బహుశా నిరుద్యోగ భృతి అనేది ఎలా ఉందంటే ఈరోజు నిరుద్యోగ భృతి అనేది కూడా ఇప్పుడు మనకి సహజంగా సిక్స్టీ అబవ్ ఉన్నటువంటి వాళ్ళకి ఎలాగైతే వారికి పెన్షన్ ఇస్తున్నారో సేమ్ యాజ్ it ఈస్గా నిరుద్యోగులు కూడా పెన్షన్ కల్పించినట్లే ఇది. సో మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ నిరుద్యోగులు కూడా పెన్షన్ ఇస్తున్నట్లే, అలాగే దీన్ని భావించాల్సినటువంటి పరిస్థితి. నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతికి ఇస్తాం, నిరుద్యోగ భృతికి కట్టుబడి ఉంటున్నారు కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాం ఏమనంటే ఇక్కడ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఎప్పుడు ఇస్తారు ఇరవై లక్షల ఉద్యోగాలు? ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోవచ్చింది.
అంటే దాదాపుగా గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇప్పటికే పదహారు నెలలు కావచ్చింది కదా. పదహారు నెలల కాలంలో ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి? రావు. సో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామంటున్నారు. కానీ ఈరోజు మనం చూస్తే సాఫ్ట్వేర్ రంగం కంటే కూడా, హార్డ్వేర్ రంగం కంటే కూడా ఈరోజు ప్ర ప్రతి ఒక్కరూ నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగంలో ఒక చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే చాలు, మాకేమి ఇందులో వచ్చేది ఏ గ్రూప్ వన్ ఐఏఎస్ ఆఫీసర్లో మేము కోరుకోవట్లా, కేవలం ఒక చిన్న ఉద్యోగం, ఒక ప్యూన్ క్లర్క్ ఉద్యోగం, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం, ఏదైనా ఒక చిన్న ఉద్యోగం వస్తే చాలు అని ఇంచుమించుగా డిగ్రీలు, పీజీలు, బీటెక్లో చేసినటువంటి ఎంబీఏ ఈ చేసినటువంటి అభ్యర్థులు సైతం కూడా చాలామంది విపరీతమైనటువంటి పోటీని తట్టుకొని వాళ్ళు చదువుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రభుత్వము ఇక్కడ మీరు చూడండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయలే. నిన్న ముఖ్యమంత్రి వర్యులు నిన్న ముఖ్యమంత్రి వర్యులు అయితే కనుక కొన్ని ఆమోదించారు. ఏవి? విద్యుత్ సంస్థలో ట్రాన్స్కో, జెన్కో కదా, అందులో పదిహేడు వందల పది పోస్టులు ఏమో జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉన్నాయి. బాబు జూనియర్ లైన్మెన్ అవి ఎప్పుడు ఇస్తారంటే కొంచెం టైం పడుతుంది, టైం పడుతుంది. జూనియర్ లైన్మెన్ ఏఈలు, ఇవి ఏఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు అనేది కూడా మీకు త్వరలోనే ఏపీపీఎస్సీ నుంచి ఏపీపీఎస్సీ నుంచి కూడా ఈ నోటిఫికేషన్ విడుదలకి సిద్ధంగా ఉంది. సో మీరు దీనికి జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. నేను మీకు చాలా అద్భుతంగానండి తెలుగు రెండు రాష్ట్రాల్లో నేను చెబుతున్నా మీకు, ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి క్వాలిటీ క్వాంటిటీ అనేది తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడా ఉండదు. నువ్వు కావాలంటే చెక్ చేసుకో, ఇబ్బందే లేదు. అదే అంత అద్భుతంగా అంత అద్భుతంగా అయితే కనుక నేను మీకు క్వాలిటీ క్వాంటిటీ అనేది చక్కగా నేను అరేంజ్ చేస్తున్నా. సార్ మరి మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి ఎలా అంటే ఆల్రెడీ మీకు స్క్రో పైన నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. మీరు దయచేసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతా, జాబ్ వచ్చేంత వరకు జాబ్ వచ్చేంత వరకు నేను గైడ్ చేయడం. సో నాకు ఏ ఉద్యోగం, లైబ్రరీలో ఉద్యోగం లేదు, group four, group one, group two, so కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏదైనా ఇలా ఈ ఉద్యోగాల్లో నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను, నేను చదువుతాను సార్ అన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. లేదు సార్ పర్వాలేదు, మేము పలానా కోచింగ్లో లక్ష రూపాయలైనా ఖర్చు పెట్టుకోవాలనే స్తోమత మాకు ఉంది సార్ అనుకుంటే అది వెళ్ళనుకోండి, అది మీ ఇష్టం, మీరు వెళ్ళి మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి. నేను మీకు చెబుతున్నా general studies, ultimate general studies అనే సబ్జెక్ట్ అనేది నీకు ఉంటే, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ నీకు వస్తే I will definite నువ్వు ఖచ్చితంగా అయితే కనుక జాబ్ అనేది నువ్వు సాధిస్తావు. లేదా జాబ్ సాధించడం కష్టం అండి జనరల్ స్టడీస్, ఓకేనా? సో వస్తాయి నోటిఫికేషన్, చిన్నవో పెద్దవో అన్నీ వస్తాయి. అవి ఇవి కాకుండా ఏడు వేల నూట యాభై నాలుగు ఇది చాలా ఖాళీలు అయితే కనుక ఏపీ ట్రాన్స్కో జెన్కోలో ఉన్నాయి. ఇవన్నీ ఏటా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు నాటికి చాలా వరకు కూడా ఫిల్ అవుతాయి. అదేనా? ఈ మధ్యకాలంలో కూడా కరెంట్ ఛార్జీలు బాగా విపరీతంగా పెరిగిపోయింది, రెండు సార్లు పెరిగాయి ఇప్పటికి. ఈ మూడోసారి కూడా పెరగడానికి ప్రతిపాదన ఉంది ప్రజెంట్. సో కరెంట్ ఛార్జీలు అయితే కనుక విపరీతంగా పెరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఇటు నిరుద్యోగుల గురించి ఎలా ఆలోచిస్తుంది, అలాగే నిరుద్యోగ భృతి గురించి, జాబ్ క్యాలెండర్ గురించి, అభ్యర్థుల యొక్క వయో పరిమితి గురించి ఒకటి కాదు ఒకటా రెండా మూడా ఇలా చర్చించుకుంటే చాలా అంశాలు అయితే కనుక బయటకు వస్తా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి మిత్రులారా, నేను చెప్పిన విషయాన్ని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అంతేగాని మళ్ళీ నెగిటివ్ మైండ్ సెట్తో నెగిటివ్గా రకరకాలుగా ఆలోచించుకుంటే ఎవరికి ఉపయోగం ఏమి ఉండదు. అదే సో చదువుతున్నాను సార్, మీరు ఏదైనా ఉద్యోగాలు, నేను చాలామందికి చెప్పాను, మీరు ఏ ఉద్యోగాలు ఏమి మీరేమి మానుకోవద్దు. మీ ఉద్యోగాలు మీరు చూసుకుంటూనే, సో మీ ఉద్యోగాలు మీరు చూసుకుంటూ చక్కగా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా రోజుకు ఒక గంట గంటన్నర, లేదు ఇంకా టైం ఉంది కాబట్టి రోజుకి రెండు మూడు గంటలు చదువుతాను sir, well and good. So మీరు ఆ వర్క్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ అవన్నీ చూసుకుంటా చక్కగా ప్రిపేర్ అవ్వండి. నేను ఆ గ్రూప్లో ఉదయాన్నే చక్కగాను ప్రాక్టీస్ పెట్టాను, టాపిక్ వైజ్గా అన్ని రకాల సబ్జెక్టులు పెడతాను, అన్ని రకాల సబ్జెక్టులు, పెట్టని సబ్జెక్ట్ లేదు. అదేందా ఏఈ పోస్టులకు సార్, ఏఈ పోస్టులకు నేను ప్రిపేర్ అవుతాను సార్, ఏఈ పోస్టులు నాకు జాబ్ కావాలి సార్, ఖచ్చితంగా జనరల్ స్టడీస్ మరియు ఏఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు సిలబస్ కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. అదేందా నెక్స్ట్ మీకు ఏఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏపీడీసీఎల్, ఈస్టర్న్ పవర్ డిపార్ట్మెంట్లో కానీ ఏపీడీసీఎల్లో కానీ మీకు ఇవన్నీ కూడా సిలబస్ కూడా చాలా స్పష్టంగా అన్నీ కూడా అప్లోడ్.